హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel SaiSha dot com. ఈరోజు టాపిక్ వచ్చేసరికి మనకి నొప్పులు అనేది ఎక్కువగా తెలియకుండా Easy గా నార్మల్ డెలివరీ అనేది ఎలా అవ్వచ్చు, అసలు నార్మల్ డెలివరీ అవ్వాలి అంటే తల్లి హెల్త్ కండిషన్ అనేది ఎలా ఉండాలి, మన స్కానింగ్ రిపోర్ట్స్ అనేవి ఎలా ఉండాలి, బిడ్డ యొక్క బరువు అనేది ఎలా ఉంటే మనకి నార్మల్ డెలివరీ అవుతుంది అనే విషయాలు అనేది ఈ వీడియోలో చూద్దామండి. అంతకంటే ముందుగా నా ఛానల్ కనుక మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఈ రోజుల్లో మనం చూసుకున్నట్లయితే నార్మల్ డెలివరీస్ అనేవి చాలా తక్కువగా జరుగుతున్నాయి. చాలా మందిలో మనం చూస్తున్నట్లయితే సి సెక్షన్స్ ఎక్కువగా జరుగుతూ ఉన్నాయి. ఎక్కడో కొంతమందిలో మాత్రమే మన నార్మల్ డెలివరీస్ అనేది అవుతున్నాయి. పాతకాలంలో మనం చూసుకున్నట్లయితే నార్మల్ డెలివరీస్ అనేవి ఎక్కువగా జరిగేవి. ఈ రోజు పరిస్థితులు అనేవి అస్సలు అలా లేవు. ప్రతి ఒక్క గర్భిణీ స్త్రీకి కూడా తను నార్మల్ డెలివరీ అవ్వాలి అనే ఆశ అయితే ఉంటుంది. దానికోసము ఏం తినాలి, ఎలా ఉండాలి, నార్మల్ డెలివరీ అవ్వాలి అంటే మన స్కానింగ్ రిపోర్ట్స్ అన్నీ ఎలా ఉండాలి, ఇటువంటి విషయాలన్నీ ఇప్పుడైతే మనం తెలుసుకుందాం. ఫస్ట్ వచ్చేసి నార్మల్ డెలివరీ కనుక అవ్వాలి అని ఉంటే గర్భిణీ స్త్రీ అనేది ప్రెగ్నెన్సీ ఫస్ట్ నుంచి కూడా నాకు నార్మల్ డెలివరీ అనేది ఖచ్చితంగా అవ్వాలి, నేను ఆ పెయిన్స్ అనేది తట్టుకోగలను, ఆ పెయిన్స్ని భరిస్తే ఆ కొంచెం సేపు నాకు లైఫ్ అంతా చాలా బాగుంటుంది, ఎటువంటి ప్రాబ్లమ్స్ అనేవి రావు అని మైండ్లో చాలా గట్టిగా అయితే అనుకోవాలి. మైండ్ని నార్మల్ డెలివరీ కోసం ప్రెగ్నెన్సీ స్టార్టింగ్ నుంచే మంచిగా ప్రిపేర్ అయితే చేసుకొని అయితే ఉండాలి. అనేది ప్రిపేర్ చేసుకోవటం అనేది మెయిన్ పాయింట్ అండి. ఇంకా సెకండ్ పాయింట్ వచ్చేసరికి ప్రెగ్నెన్సీలో మనం తీసుకునే ఆహారం అండి. పౌష్టిక ఆహారం, ప్రోటీన్ రిచ్ ఫుడ్స్ అనేది తీసుకోవటం వల్ల నార్మల్ డెలివరీకి ఎంతగానో యూజ్ అయితే అవుతుంది. మనం కనుక ప్రెగ్నెన్సీలో మంచి ఆహారం కనుక్కున్న తీసుకుంటే బ్లడ్ అనేది తగ్గదు, డెలివరీ వరకు బ్లడ్ అనేది తగ్గకుండా అలానే ఉంటుంది, బేబీ డెవలప్మెంట్ బాగుంటుంది, బేబీ యొక్క గ్రోత్ కానివ్వండి, వెయిట్ అనేది కూడా చాలా మంచిగా అయితే ఉంటుందన్నమాట. సో మంచి ఆహారం అనేది తీసుకోవటం చాలా అయితే చాలా ముఖ్యం. మనం తీసుకునే మంచి ఆహారం నార్మల్ డెలివరీ అవ్వడానికి చాలా బాగా ఉపయోగం అయితే పడుతుంది. ఇంకా థర్డ్ పాయింట్ వచ్చేసరికి వాటర్ అనేది ఎక్కువగా తీసుకుంటూ ఉండాలి. వాటర్తో పాటుగా జ్యూసెస్, కొబ్బరి నీళ్ళు, మజ్జిగ ఇటువంటివి మనం ఎక్కువగా తీసుకోవటం వల్ల ఉమ్మనీరు అనేది తగ్గకుండా అయితే ఉంటుంది. దాన్ని బట్టి మనకి నార్మల్ డెలివరీ అనేది చాలా సులభంగా అయితే అవుతుంది అండి. ఇంకా ఫోర్త్ పాయింట్ వచ్చేసరికి ఎక్సర్సైజెస్ అండి. ఎక్సర్సైజెస్ చేయమన్నారు అని నార్మల్ డెలివరీ కోసం యూట్యూబ్లో సెర్చ్ చేసి ఆ ఎక్సర్సైజెస్ అన్నీ మీరు చేయాల్సిన అవసరం అయితే లేదు. మీది కనుక హెల్దీ ప్రెగ్నెన్సీ అయితే, మీ ప్రెగ్నెన్సీలో ఎటువంటి కాంప్లికేషన్స్ లేకపోతే ఫస్ట్ నుంచి కూడా మీ పని మీరే అయితే చేసుకోండి. ఇంటి పని కానివ్వండి, వంట పని కానివ్వండి, మీ పనులు మీరు, బట్టలు జాడించటము, ఇల్లు తుడవటము, ఈ ప్రతి ఒక్క పని అనేది మీది హెల్దీ ప్రెగ్నెన్సీ అయితే బెడ్ రెస్ట్ కనుక చెప్పకపోతే ఈ పనులన్నీ మీరే చేసుకోండి ఎయిత్ మంత్ వరకు. అలాగే ఎయిత్ మంత్ నుంచి మీరు కొన్ని ఎక్సర్సైజెస్ అయితే చేయండి. అప్పుడు దానివల్లే మీకు నార్మల్ డెలివరీ అనేది చాలా Easy గా అయితే అవుతుంది. చెప్పాను కదా, మీది కనుక హెల్దీ ప్రెగ్నెన్సీ కనుక అయితే మీరు ఫిఫ్త్ మంత్ నుంచి వాకింగ్ అయితే స్టార్ట్ చేయండి. బ్రేక్ఫాస్ట్ చేసిన తర్వాత ఫైవ్ మినిట్స్, లంచ్ తర్వాత ఫైవ్ మినిట్స్, అలా అలా నెక్స్ట్ మంత్ వచ్చేసరికి ten minutes ten minutes ten minutes three three times అయితే చేస్తూ ఉండండి. Next fifteen minutes fifteen minutes fifteen minutes అట్లా వాకింగ్ మాత్రం మీరు ఫిఫ్త్ మంత్ నుంచి అయితే కంటిన్యూగా అయితే చేయండి. అలాగే ఎక్సర్సైజెస్ ఎయిత్ మంత్లో చేయవలసినవి ఏమిటి అంటే బటర్ఫ్లై ఎక్సర్సైజెస్ అనేది ఉంటాయి, అలాగే స్క్వాడ్ ఎక్సర్సైజెస్ అయితే ఉంటాయి, ఇంకా వాకింగ్ అండి. అలాగే నైన్త్ మంత్ వచ్చినప్పుడు మీరు కొంచెం మీ మెట్లు కనుక ఉంటే స్టెప్స్ ఉంటాయి కదా, అవి ఎక్కి దిగుతా ఎక్కి దిగుతా ఓన్లీ మీరు ఒక పది అలా చాలు. మీకు ఎంత ఓపికగా ఉండి ఎంతవరకు చేయగలరో అంతే చేయండి. నార్మల్ డెలివరీ అవ్వాలి అని మీరు డీహైడ్రేట్ అయిపోయి చెమటలు అనేది కారు కారేటట్లు అయితే మీరు ఎక్సర్సైజ్ అనేది చేయకండి. దానివల్ల మీకు ముందుగానే డెలివరీ అయ్యే అవకాశాలు అయితే ఉంటాయి. మీరు ఎంత చేయగలరో అంతవరకు చేసి ఆఫ్ చేసేయండి చాలు. బటర్ఫ్లై ఎక్సర్సైజెస్, స్క్వాట్స్, వాకింగ్ ఈ స్టెప్స్ అనేది ఎక్కి దిగితే చాలు, మీకు ఖచ్చితంగా నార్మల్ డెలివరీ అయితే అవుతుంది. ఇంకా మెయిన్ పాయింట్ వచ్చేసరికి స్కానింగ్ రిపోర్ట్లో బేబీ యొక్క పొజిషన్ అనేది ఎలా ఉండాలి, అలాగే బేబీ యొక్క వెయిట్ అనేది ఎంత ఉంటే మనకి నార్మల్ డెలివరీ అవుతుంది ఇప్పుడు తెలుసుకుందాము. మీ స్కానింగ్ రిపోర్ట్స్లో కనుక నైన్త్ మంత్ వచ్చేసరికి గ్రోత్ స్కాన్ అయితే తీస్తూ ఉంటారు. ఆ స్కానింగ్లో మీ బేబీ యొక్క పొజిషన్ అనేది సెఫాలిక్ ప్రెజెంటేషన్లోకి కనుక వచ్చి కిందకి డ్రాప్ అయ్యి ఆ పెల్విక్ బోన్లో కనుక ఫిక్స్ అయితే మీకు ఖచ్చితంగా నార్మల్ డెలివరీ అయితే అవుతుంది. అలాగే బేబీ వెయిట్ వచ్చేసరికి టూ పాయింట్ ఫైవ్ కేజెస్ నుంచి త్రీ పాయింట్ ఫైవ్ కేజెస్ లోపు కనుక ఉంటే మీకు నార్మల్ డెలివరీ అనేది చాలా ఈజీగా అయితే ఉంటుంది. ఇక త్రీ పాయింట్ ఫైవ్ కేజీ నుంచి ఫోర్ కేజెస్ కనుక ఉంటే మీకు కొంచెం కష్టంగా, అంటే కొంచెం ఓకే ట్రై చేస్తారు, కాకపోతే మీకు కొంచెం కష్టంగా ఉంటుంది. ఇంకా మీ బేబీ యొక్క వెయిట్ అనేది ఫోర్ కేజెస్ అబోవ్ కనుక ఉంటే డాక్టర్స్ అయితే మ్యాక్సిమం నార్మల్ డెలివరీ అనేది చేయరండి, రికమెండ్ చేయరు. ఎందుకంటే తల్లికి బిడ్డకి ఇద్దరికి అది చాలా డేంజర్ అనమాట. అంత బేబీ వెయిట్తో నార్మల్ డెలివరీస్ అనేవి ఈ రోజుల్లో అవటం చాలా కష్టం. డాక్టర్స్ అయితే ఫోర్ కేజెస్ అబోవ్ ఉన్న వాళ్ళకి ఖచ్చితంగా సీ సెక్షన్స్ అయితే చేస్తారు. మీ బేబీ వెయిట్ కనుక టూ పాయింట్ ఫైవ్ నుంచి త్రీ పాయింట్ ఫైవ్ కేజెస్ కనుక ఉండి బేబీ యొక్క పొజిషన్ సెఫాలిక్లో ఉండి ఉమ్మనీరు అనేది ఎనిమిది నుంచి పద్దెనిమిది లోపు కనుక ఉండి ఉమ్మనీరు అనేది కరెక్ట్గా ఉండి బ్లడ్ కరెక్ట్గా కనుక ఉంటే మీకు ఖచ్చితంగా నార్మల్ డెలివరీ అనేది అయితే అవుతుందండి. సో ఈ మెయిన్ పాయింట్స్ ద్వారా మీరు ఈజీగా నార్మల్ డెలివరీ అనేది అయితే చేయొచ్చు. ఇంకా పెయిన్స్ అనేది కొంచెం తగ్గించి నార్మల్ డెలివరీ ఎలా చేయాలి అంటే మీరు పెయిన్స్ అనేది వచ్చేటప్పుడు బ్రీతింగ్ ఎక్సర్సైజ్ అనేది ప్రాక్టీస్ అయితే చేయండి. మీరు ఫస్ట్ నుంచి శ్వాస అనేది పీల్చుకొని నోటితో కనుక వదులుతూ ఉంటే ఆ పెయిన్స్ అనేవి కంట్రోల్ అవుతే బేబీ డెలివరీ అనేది కూడా చాలా ఫాస్ట్గా అయితే అవ్వటం అయితే జరుగుతుంది. నేను చెప్పిన ఈ అన్ని పాయింట్స్ కనుక మీలో ఉండి ఉంటే ఖచ్చితంగా మీరు ఎటువంటి కష్టం అనేది పడకుండా నార్మల్ డెలివరీ అనేది చాలా ఈజీగా అయితే అవుతుంది. నా వీడియో కనుక మీకు యూజ్ అయితే, నా ఎక్స్ప్లెనేషన్ మీకు నచ్చితే ప్లీజ్ నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోకి అయితే ఒక లైక్ ఇవ్వండి. Thank you for watching.